హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఫ్రెండ్స్ నేను మేకలైతే పదకొండు అయింది టైం ఇప్పడానికి. నేనైతే కొంచెం రోడ్డు పాయింట్ తీసుకెళ్ళిపోదాం అనేసి ఫిక్స్ అయ్యాను. నేను ఎంతవరకు తీసుకెళ్ళిపోతే అంతవరకు తీసుకెళ్ళిపోదాం అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ కూడా నొక్కండి. చూసారా ఎలాగ పారిపోతానేది? మేకలంటే చాలా కష్టం. పది మేకలైనా ఇరవై మేకలైనా ఒక ఇద్దరైతే కాయగలము. అయినా సరే నేను ఒక్కడినే కాస్తాను అనమాట. నాకెందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటుగా ఉంది కాబట్టి. నేనైతే పెద్దగా అయితే చదువుకోలేదు. చూడండి మేకలైతే చాలా చక్కగా మేస్తున్నాయి, పర్వాలేదు. అలాగే ముందుకి ముందుకెళ్ళిపోతాం. ముందుకెళ్ళిపోయి అడ్డాలి, అడ్డేసి తిప్పాలి. ఫ్రెండ్స్ మీకు ఎలాగనిపించిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఏం లేకపోతే ఏం లేదు. ఇలాంటి అడవుల దగ్గర మేపేటప్పుడు పాములు కూడా కొన్ని పాములు కూడా దొరుకుతాయి. కొన్ని కొన్ని దాడులు కూడా చేస్తుంటాయి అన్నమాట మేకలకి. పెద్ద పెద్ద పాములు కూడా ఉంటాయి. మొన్న మొన్ననే ఒక గరువు పక్కనైతే మేకపిల్లకి పట్టబోయి సవల పిల్లకి పట్టేసింది. అది కూడా చూడండి, ఇటు ఇటువంటివి కూడా ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. చాలా జాగ్రత్తగా మనము మేపాలి. ఎందుకంటే మనము కాసే విధానంలో ఉంటుంది, మేపే విధానంలో ఉంటుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట మేకలకి.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ ఇదిగో ఈ రొడ్డు అయితే ఈ ఆకులు అయితే మేస్తాయి అన్నమాట. చూసారా, ఈ ఈ ఆకులు ఎక్కువ మేస్తాయి అన్నమాట. చూడండి, ఇగో ఈ ఆకులు మేస్తాయి, చాలా చక్కగా అయితే మేస్తున్నాయి చూడండి. ఇగో
చూసారా మేకపోతే ఎలాగ మేస్తుందో, చాలా చక్కగా మేస్తుంది. ఇదిగో ఈ తల్లి మేక మూడు ఈతలకే తల్లి మే తల్లి మేకలాగా అయిపోయింది. చూసారా ఈ మేకపోతే వాళ్ళ తల్లి చనిపోయిందనమాట. చనిపోయి చనిపోయినా బతికి ఉన్నది చాలా చక్కగా.
అది ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ముందుకు తోలుకెళ్ళిపోతాను. ఎక్కడి వరకు వెళ్తాయో చూద్దాం, ఎంత దూరం వెళ్ళిపోతాయి అనేది చూద్దాం.
రోడ్డుని తీసుకొస్తే అసలు మేత లేదు.
చూసారు ఫ్రెండ్స్, అది పరమటి పరమటి కొమ్మ అన్నమాట. కొమ్మ అయితే కొట్టాను, చక్కగా మేస్తున్నాయి. అటు నుంచి ఇటు తిప్పేసాను చూడండి. అటు కాసి మేతలే దొరకలేదు, అందుకే తిప్పేసి తీసుకొస్తున్నాను చూడండి.
రెండు మేకపిల్ల తప్పనే.
ఫ్రెండ్స్, చివరి వరకు చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతమందికి మేకలైతే అనుభవం ఉందో, మేకలు కాస్తున్నారో లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఎక్కడికి వెళ్ళిపోతాయో వాళ్ళ ఇష్టం, ఎంత ఎంతవరకు తీసుకెళ్ళిపోతే అంతవరకు వెళ్ళి నేనైతే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఇక్కడ ఆగిపోయినాయి, ఇక్కడైతే చక్కగా.